జీవితం అంటే ఏంటో మీకు నచ్చింది చెప్పండి. జీవితం అంటే ఏంటిది మీకు నచ్చింది?
సుఖాలు, కష్టాలు, జీవితం అంటే చాలా చాలా ఉంటాయి.
ఇంకా
జీవితం చాలా పెద్ద సముద్రము, పోవాలి.
మీ కొన్ని చెప్పరు మీరు.
ఓకే, మీరు చెప్పండి, జీవితం అంటే ఏంటిది?
ప్రయాణం.
ప్రయాణం ఒక మాటలో చెప్పింది సంతోష్.
ప్రయాణం అంతే, అంతులేని ప్రయాణం.
జీవితం అంటే ఏంటి మీకు నచ్చింది చెప్పండి.
మీకు అనిపించింది చెప్పండి.
భవిష్యత్తు మార్గం.
ఓకే
మంచి చెడు, కష్టాలు, బాధలు అన్నీ ఉంటాయి, సుఖాలు ఉంటాయి జీవితాల్లో.
ఓకే,
ప్రయాణంలో ఎన్నో ఉంటాయి ఒడిదుడుకులు, సుఖాలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి.
ఇంకా
30 మంది అటు 30 మంది వస్తారనే ఎస్టిమేట్ వేసారు.
అన్నింటినీ సాధించుకుంటూ ముందుకు పోవడమే జీవితం అంటారు. Yes, correct. ఇంకో క్వశ్చన్.
మాకు లేదా జీవితం?
ఓకే ఓకే
వైర్ లేదా దానికి? మైక్ వైర్ కూడా ఉందిగా. అలా కాదు, మైక్ వైర్ ఉంది, వెనక మాకు చైర్లు ఉన్నాయి. ఏ చెప్పాలి, అందరు మాట్లాడాలి. ఏ మాట్లాడాలి, వచ్చిన వాడికే ఏదో ఒకటి మాట్లాడతాను. కానీ
ఓకే ఓకే. ఇప్పుడు మీకు జెంట్స్కు జీవితం అంటే ఏంటిది మీకు నచ్చిన విధంగా చెప్పండి.
అందరు అడిగేసి
ఓ భార్య అంటే ఏందో చెప్పవను.
చెప్పు.
భార్య అంటే ఏంది?
తర్వాత
తప్పలేదు అన్న, చెప్పవారు.
అడగా
తర్వాత క్వశ్చన్ నీకు వచ్చినప్పుడు అది జీవితం అంటే చాలా
చెప్పన్నా, నీకు నచ్చింది చెప్పు.
ఇప్పుడు మాకు ట్రైనింగ్ ఇదే అడిగారు,
విలువైనది.
ఓకే, అంతేనా?
వైఫ్ అంటే ఏంటని రాయమన్నారు, ఒకటే లైన్ రాయమన్నారు.
చెప్పన్నా, జీవితం అంటే ఏంటిది?
జీవితంలో కష్టపడింది నాకు పిల్లలు రావడం,
రౌండ్ కూర్చుంటారా? రైట్, రౌండ్ కూర్చోండి.
ఓకే,
పిల్లలు రౌండ్ కూర్చోండి.
కరెక్ట్, సర్కిల్ చేయండి అందరూ.
పోయినాక ఐటీఐ చేసిండు. ఐటీఐ మీద ఇప్పుడు చర్లపల్లిలో రైల్వే స్టేషన్లో కాంట్రాక్ట్ బేసిక్ మీద వర్క్ చేస్తుండు.
అన్న నీకున్న అనుభవంలో జీవితం అంటే ఏంటిది?
జీవితం అంటేనా?
చెప్పు.
జీవితం అంటే ఇక మరి ఏం చెప్తాం, జీవితాన్ని
జీవితం
ఇక అన్ని సమస్యలు. మనం వివాహం చేసుకున్నాక అన్ని సమస్యలు ఏర్పడుతూనే ఉంటాయి. పిల్లలు, భార్య, పిల్లలు, ఇక సంసారం, దాన్ని ఇక.
వాస్తవం చెప్పాలంటే జీవితం అంటే అనుభవించేదే జీవితం, దానికి మించి ఏముండదు. అన్న పి వీరాంజనేయులు గారు, మీరు ఒక టీచరు, స్పష్టంగా అసలు జీవితం అంటే ఏంటిది?
సో మేడం గారు చెప్పినట్టు ప్రయాణం లాంటిది. ఇప్పుడు బాల్యదశ నుంచి మనం వృద్ధాప్యం వరకు ఉన్నటువంటి ఈ యొక్క దశలలో ప్రయాణించడమే జీవితం అంటే. జీవితాన్ని జీవించడమే జీవితం. స్టాప్ అయితే తెలియదు అసలుగా. సరే, ఉన్నన్ని రోజులు నలుగురితోటి కలిసి సరే ఈరోజు ఇంత వ్యాపకంగా ప్రయాణం సాగుద్దని నేను భావిస్తున్నా. మ్యాక్సిమం సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలకు ముందు ఏం చేయాలంటే మనకు ఉన్నటువంటి, ఇప్పుడు మనం 50 ఏళ్ళ దగ్గరకు వచ్చినాం కాబట్టి మనకున్న విజన్ అంటే ఇక మనం కంపేర్ చేసుకోవడం అనేది ఒకటి వద్దు. ఫస్ట్ థింగ్, ఎవరితో మనం ఏం కంపేర్ చేసుకోవద్దు. టిల్ టుడే మనకు 3 పూట్ల మంచి భోజనం ఉండి మంచి నిద్రగాంగా పోగలిగినటువంటి వ్యక్తి ఎవరు ఉన్నా వాళ్ళంతా అదృష్టవంతులు నేను భావిస్తున్నా. ఎందుకంటే హార్డ్లీ మనకు 9:30 10 కానీ నిద్ర రాదు. 4, 4:30 వద్దన్న మెలకొచ్చేటోళ్ళు దాదాపు చాలా మంది ఉంటారు.
హలో,
అలా
ఎప్పుడు స్టేజ్ మీద ఎప్పుడు
వాళ్ళే ఉన్నాయనండి. లీడర్షిప్
జీవితం అనేది గమ్యం లేని దారి, ఎక్కడ స్టాప్ అవుతుందో తెలియదు. ఎండింగ్ అనేది జీవితం.
సరే, ఇప్పుడు క్వశ్చన్, వారు గొప్పవారా, జెంట్స్ గొప్పవారా, లేడీస్ గొప్పవారా? మీకు నచ్చింది మీరు చెప్పండి. మేమే గొప్ప అని మీరు చెప్పండి, మేమే గొప్ప అని వాళ్ళు చెప్తారు.
ఇద్దరు గొప్ప.
లేదు ఇద్దరు సమానం అని చెప్తారు, మీ ఇష్టం.
పేపర్ ఆర్టిస్ట్ కష్టమైంది.
తోటి విద్యార్థులకు మధ్యాహ్న కాల శుభాకాంక్షలు. My name is, old name is Buchaiah, now దాస్గా మార్చుకున్నాను.
ఓకే.
ఓకే, సో ఇంకా వాంటెడ్లీ ఆస్కింగ్ కానీ ఫస్ట్ ఫస్ట్ వచ్చిన కన్నా.
చెప్పండి.
ఎవరికి వారే గొప్ప, అట్లేముంది, చేసిన పనిని బట్టి ఎవరు గొప్ప.
ఇంకా.
అందులో ఉన్నారో ఆడవాళ్ళలో
ఆడవారు గొప్ప, మగవారు గొప్ప.
అంటే ఎవరు గొప్ప అని కాదు, ఒక రూపాయి బిళ్ళ టైపు. కొమ్ము పడ్డా దాని విలువ తగ్గదు, గొలుసు పడ్డా దాని విలువ తగ్గదు. అలానే భార్యాభర్తలు అనేది ఎవరి విలువ వాళ్ళదే, సమానం.
అది అట్లా వస్తుంది. బాక్స్ పక్కన ఉంది కదా, మ్యాగ్నెట్ సౌండ్. ఇప్పుడు వీళ్ళు
మీకు నచ్చింది చెప్పనా, దాంట్లో తప్పేం లేదు.
అంచనా ఇచ్చేందుకు అంచనా ఇచ్చాను ఉండాలి.
నీకు నచ్చింది చెప్పు. ఆడవారు గొప్ప, మగవారు గొప్ప?
ఆయన శంకర అర్ధనారీశ్వర.
ఒక ఫ్యామిలీలో
ఉన్నాయి బాటిల్, మన
ఒక విధంగా చెప్పాలంటే అర్థం చేసుకుని బ్రతికే విధానంలో ఎవరిని మించి ఒకళ్ళు తక్కువేం కాదు. ఇద్దరికి ఒకరు సహకరించినప్పుడే ఆ బండి ముందుకు పోతుంటుంది.
బాటిల్ మేడం దగ్గర.
అందువల్ల ఇద్దరు సమాన యొక్క
ఆడవారు గొప్ప,
ఏం లేదు, ఒక బైక్ తో పోల్చుకుంటే ఎన్ని బాధ్యతలు మోసే భర్త ఉన్నప్పటికీ కూడా స్టీరింగ్ అనే మనిషి ఆడ మనిషి అనుకుంటున్నా.
లేదు
ఆ జీవితంలో కొన్ని సాధించాలనుకుంటే కూడా వారి వారి ఆలోచన సూచన మేరకు కూడా కొన్ని జీవితాలు బాగుంటాయి. ఇద్దరు సమానమే. నైపుణ్యత బట్టి ప్రాధాన్యత ఉంటుంది కానీ జీవితంలో అయితే ఇద్దరు సమానమే.
రైట్ అన్న. ఎవరు ఉండాలి? భర్త ఉండాలనా, భార్య ఉండాలా? ఒకరి లీడర్ మేము అనుకుంటున్నాం ఏంటంటే జెంట్సే లీడర్ ఉండాలి.
బయట లీడర్స్ జెంట్సే. బయట మీరు ఉండాలి, ఇంట్లో మేము ఉండాలి.
అట్లా ఎట్లా? అట్లా అట్లుండదు, అట్లుండదు.
సంఘ పరంగా భర్త విలువ ఉండాలి, ఇంట్లో భార్య నడవాలి.
కూడా బయటకు ఇంట్లో వరకే ఇంట్లో లేడీస్, బయట జెంట్స్.
చెప్పండి.
అంటే దగ్గర కరెక్ట్ చెప్పి.